Hello friends, welcome back to our channel. Friends, మనకు సింగరేణి నుంచి రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ అనేది ఇంతకు ముందే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్లో మనకు ఈ ఉద్యోగాలకు ఎవరు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా అప్లికేషన్ విధానానికి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, అదేవిధంగా పరీక్ష విధానానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఉంది. సో దీంతో పాటు మీకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా దీంట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఇదే వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందుతుంది. చాలామంది వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, అదేవిధంగా మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు కరెంట్ అఫైర్స్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా group one, group two, group త్రీకి సంబంధించినటువంటి న్యూ కోర్సెస్ తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరైతే యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు సింగరేణి యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో దీని యొక్క లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. సో ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు the Singareni Collieries Company Limited అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిలో ఇక్కడ మీరు నోటిఫికేషన్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ notification number zero one twenty twenty four అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి చూడవచ్చు. Click here for detail and apply online అని చెప్పేసి ఉంటుంది. సో నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి మనకు లింక్ లింక్స్ అయితే యాక్టివేట్ కావడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ ఇచ్చారు. సో మనకి ఈ రోజు నుంచి వీటికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకు ఎయిటీన్త్ మార్చ్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు డీటెయిల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది, తర్వాత అప్లై ఆన్లైన్ ఉంటుంది, సో రీప్రింట్ అప్లికేషన్ అని చెప్పేసి ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. సో ఫస్ట్ మనం డీటెయిల్డ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. తర్వాత అప్లై ఆన్లైన్కి సంబంధించి కూడా జస్ట్ మనకు ఒక సింగిల్ పేజ్లోనే దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. అది ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా ఇదే వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఒకసారి ఓపెన్ చేసేది చూద్దాం. ఇక్కడ మీరు దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ please click here for the for for a copy of detailed notification అని చెప్పేసి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు స్టార్టింగ్ ఒక టూ పేజెస్లో మనకు సింగరేణికి సంబంధించినటువంటి హిస్టరీ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇక నెక్స్ట్ పేజ్లో దీనిలో మనకు ఈ రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాల్లో ఎగ్జిక్యూటివ్కు సంబంధించిన పోస్టులు ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి పే పే స్కేల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు రెండు వేల పదిహేను నుంచి పే స్కేల్స్ ఉంటున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్ వన్ కావచ్చు, టూ, త్రీ, ఫోర్ అని చెప్పేసి ఇట్లా డివైడ్ చేశారు. సో దీనిలో స్టార్టింగ్ మనకు కొన్ని ఉద్యోగాలకు ఇక్కడ ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే లక్ష ఇరవై వేల వరకు అయితే ఉంది. చాలా మనకు సింగరేణిలో చాలా మంచి శాలరీస్ అయితే ఉంటాయి. సో అదేవిధంగా వీటికి సంబంధించి ఇక్కడ మీకు అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదర్ బెనిఫిట్స్ అని చెప్పేసి ఇక్కడ మీకు అలవెన్సెస్ కూడా ఉంటాయని చెప్పేసి ఇక్కడ వాటి శాలరీకి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. అవి ఎగ్జిక్యూటివ్కి సంబంధించి కావచ్చు, ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి. ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి సంబంధించి చూసినట్టయితే సెవెంటీ వన్ థౌసండ్ నుంచి మీకు బేసిక్ స్టార్టింగ్ బేసిక్ శాలరీ అనేటువంటి స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఇక్కడ అదర్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి ఫస్ట్ టూ పేజెస్లో మనకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే చూడవచ్చు. మొత్తం రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఆ ఉద్యోగానికి సంబంధించిన నేము, ఒక్కొక్క కేటగిరీలో లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నాన్ లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ అంటే క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో వన్ బై వన్ అయితే చూద్దాం. ఇక్కడ మనం ఇక్కడ ఫస్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మేనేజ్మెంట్ ట్రైనింగ్ మైనింగ్కి సంబంధించి, సో ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ టూ అన్నమాట ఇది. సో ఈ గ్రేడ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు టోటల్ వేకెన్సీ వచ్చేసి మనకు వన్ థర్టీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనిలో మనకు one thirty six plus zero three అని చెప్పేసి ఇట్లా మనకు డివైడ్ చేయడం జరిగింది. సో దీనిలో మనకు అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ అన్నమాట, ఓపెన్ టు ఆల్ అంటే ఇక్కడ లోకల్ అండ్ నాన్ లోకల్ వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇవి ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ ఎయిట్ వేకెన్సీస్ ఇట్లా మీకు కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీసీ, బీసీబీ, ఎస్సీకి సంబంధించి ఇట్లా మనకు ఓపెన్ కేటగిరీలో. ఇంకా next local one thirty one vacancies ఉన్నాయి. దీనిలో మనకు వన్ థర్టీ ప్లస్ వన్ అని చెప్పేసి ఇట్లా మనకు డివైడ్ చేశారు. సో దీనిలో మనకు ఓపెన్ కేటగిరీలో నలభై ఆరు, ఈడబ్ల్యూఎస్ పదమూడు, బీసీఏ క్యాండిడేట్స్కు పది ఉన్నాయి, బీసీబీకి పన్నెండు, బీసీసీకి ఒకటి. ఇట్లా మనకు ఇక్కడ కంప్లీట్గా మనకు రోస్టర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకు ఆ పోస్టుకు సంబంధించి అక్కడనే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇక్కడ ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అనేది కూడా మీకు ఇదే నోటిఫికేషన్ పీడిఎఫ్లో మనకి ఇచ్చారు, మనకు ఎండింగ్లో ఇచ్చారు. అక్కడ కూడా దానికి సంబంధించి అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే దీనికి ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే, క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే బీఈ బీటెక్ అని చెప్పేసి ఇచ్చారు. బీఈ బీటెక్ బీఎస్సీ ఇంజనీరింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Are it's equivalent qualification అని చెప్పేసి ఇచ్చారు. రెగ్యులర్ మేనర్లో మీరు చేసి ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ మనకు రెగ్యులర్ కాకుండా ఎవరైనా డిస్టాన్స్లో చేస్తే not eligible అని చెప్పేసి దీనికి మీనింగ్ వస్తుంది. అది కూడా మీరు దేనిలో చేయాలి, మైనింగ్ ఇంజనీరింగ్లో చేసినటువంటి వాళ్ళు మాత్రమే వీటికి అప్లై చేసుకోవచ్చు. So with mini minimum sixty percent marks ఉండాలి. మీ యొక్క మైనింగ్ ఇంజనీరింగ్లో సిక్స్టీ పర్సెంట్ మీ అకాడమిక్స్లో మార్క్స్ ఉండాలని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. ఎయిటీన్ ఏజ్ రిలాక్సేషన్ కనుక విషయం అయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్య మీ ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్కు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాటికి ఒక ఫైవ్ ఇయర్స్ వీళ్ళు యాడ్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ పోస్ట్ కోడ్ సెకండ్ పోస్ట్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మేనేజ్మెంట్ ట్రైన్ ఇది కూడా ఎఫ్ అండ్ ఏ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ టూ ఇది కూడా ఎగ్జిక్యూటివ్ క్యాడర్ టూ గ్రేడ్కి సంబంధించినటువంటి ఉద్యోగం ఇది. So total vacancies twenty two vacancies అయితే ఉన్నాయి. దీనిలో మనకు ఓపెన్లో టూ వేకెన్సీస్, అదేవిధంగా లోకల్ వాళ్ళకు ట్వంటీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు వాటి యొక్క రిజర్వేషన్ మీరు ఇక్కడ చూసుకొని కనబడుతుంది కదా ఏ కేటగిరీలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి. సో వీటికి సంబంధించి సిఏ ఇక్కడ లేదంటే ఐసీడబ్ల్యూఏ లేకుంటే సిఎంఏ. సో సిఏ చేసినటువంటి క్యాండిడేట్స్కి మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. సో వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. దీన్ని కూడా ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ అనేటువంటి మీకు ఏజ్ ఉండాలి. దాంతోపాటు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే వర్తిస్తాయి. ఇక నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇక్కడ పర్సనల్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ టూ గ్రేడ్కి సంబంధించిన ఉద్యోగాలు మొత్తం ట్వంటీ టూ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఒకటి వచ్చేసి ఓపెన్లో ఉంది, ఇరవై రెండు ఇరవై ఒక వేకెన్సీస్ అనేటువంటి లోకల్ క్యాడర్కి సంబంధించినటువంటి వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ graduate with at least two years full time post graduate degree. So ఇక్కడ పీజీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకునే విధంగా ఈ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఫుల్ టైమ్గా పీజీ చేసినటువంటి వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. దానిలో కూడా ఇక్కడ మనకు management with specialization in H R అని చెప్పేసి ఇచ్చారు. సో హెచ్ఆర్లో మీరు పీజీ కనుక చేసినట్లయితే వీటికి అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇండస్ట్రియల్ రిలేషన్స్, లేదంటే ఇక్కడ personnel management or M H R D, so ఇట్లా ఈ ఎంబీఏ స్పెషలైజేషన్ విత్ హెచ్ఆర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. లేకుంటే ఇక master of social work with specialization in H R from a recognized Indian university అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. విత్ సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. సో దీనిలో మీకు ఈ డిగ్రీతో పాటు ఏ ఒక్క క్వాలిఫికేషన్ ఉన్నా వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. సో వీటికి వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్య మీ ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక్కడ కట్ ఆఫ్ డేట్స్ కూడా మెన్షన్ చేశారు, ఒకసారి మీరు చూసుకోండి. సో ఈ ఉద్యోగాలకు డిగ్రీ విత్ పీజీ విత్ ఇక్కడ హెచ్ఆర్లో స్పెషలైజేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక next serial serial number four అంటే ఫోర్త్ ఇక్కడ పోస్ట్ కోడ్ ఫోర్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి ఏ అని చెప్పేసి ఇచ్చారు. ఇవి కూడా మనకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్ గ్రేడ్ టూకి సంబంధించి టెన్ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఓపెన్లో వేకెన్సీ అయితే లేవు, టోటల్ మొత్తం మనకు లోకల్ వేకెన్సీస్ కిందనే ఉన్నాయి. సో వీటికి సంబంధించి బీఈ బీటెక్ బీఎస్సీ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు విత్ సిక్స్టీ పర్సెంట్. ఇక్కడ చూసినట్లయితే దేనిలో చేయాలి, industrial engineering with minimum sixty percent marks అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. సో వాటికి సంబంధించి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చారు, ఎవరు వీటికి అప్లై చేసుకోకూడదు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. దీన్ని కూడా ఒకసారి మీరు చూడండి. లేదు అంటే ఇక్కడ B E B Tech with B S engineering in any engineering branch with sixty percent marks with P G degree P G diploma in industrial engineering చేసినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్న ఆర్ అంటే ఏదైనా ఒకటి ఉన్నా సరిపోతుంది అనమాట. సో ఈ రెండిట్లో ఏ క్వాలిఫికేషన్ మీరు అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్ నుంచి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య మీ ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ ఈ పోస్టుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు చూడవచ్చు. ఇక నెక్స్ట్ పోస్ట్ కోడ్ ఫైవ్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ సో ఇక్కడ ఎస్టేట్స్ ఆఫీసర్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఇదేంటి గ్రేడ్ వన్, సో అంటే మనకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్ వన్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవి. ఇక్కడ మనకు టోటల్ వేకెన్సీస్ వచ్చేసి టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. సో వన్ వచ్చేసి ఇక్కడ ఏది అన్రిజర్వ్డ్ ఓపెన్ కేటగిరీ కింద ఉంది. అదేవిధంగా నైన్ వేకెన్సీస్ వచ్చేసి మనకు లోకల్ కేటగిరీ కింద ఉన్నాయి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మీరు డిగ్రీతో అప్లై చేసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. So degree or its equivalent qualification with fifty five percent marks in the aggregate and degree in law with fifty five. So degree in law చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా degree or its equivalent qualification ఉండడానికి సో ఇక్కడ డిగ్రీ చేసినటువంటి అభ్యర్థుల్లో వీటికి అప్లై చేసుకునే విధంగా ఇచ్చారు. మరి ఇక్కడ ఇది బ్యాచిలర్ డిగ్రీ లేకుంటే స్పెషల్ డిగ్రీ అని ఏం మెన్షన్ చేయలేదు, ఓన్లీ డిగ్రీ ఆర్ అని చెప్పేసి మెన్షన్ చేశారు కనుక మాక్సిమం డిగ్రీతో కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఇవైతే మనకు టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనీ ఇక్కడ హైడ్రో జియాలజిస్ట్కి సంబంధించి ఇవి కూడా మనకి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ గ్రేడ్ టూకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ రెండు కూడా మనకు లోకల్లో లోకల్ క్యాండిడేట్స్కే ఉన్నాయి. సో ఎంఎస్సి ఎవరైతే హైడ్రో హైడ్రాలజీ చేసినటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళు మాత్రమే వీటికి అప్లై చేసుకోవచ్చు. విత్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలని చెప్పేసి మనకు మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ పోస్ట్ కోడ్ సెవెన్కి సంబంధించిన విషయాలు అయితే మేనేజ్మెంట్ ట్రైనింగ్ సివిల్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇవి మొత్తం ఎయిటీన్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇవి B E B Tech and B S C or or equivalent qualification with regular in civil engineering చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళు వీటికి ఎలిజిబుల్. సో ఒకటి నాన్ లోకల్లో ఉంది, పదిహేడు వచ్చేసి లోకల్లో ఉండడం జరిగింది. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉంది. ప్రతిదానికి ఏజ్ అదే ఉంది. సో నేను మళ్ళీ ఏజ్ చెప్పట్లేదు ఇక. ఇక నెక్స్ట్ పోస్ట్ కోడ్ ఎయిట్కి సంబంధించినది ఇక్కడ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇవి త్రీ వేకెన్సీస్ ఉన్నాయి, త్రీ కూడా మనకు లోకల్కే ఉండడం జరిగింది. సో ఇక్కడ B S C agriculture or forestry horticulture చేసిన వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇంకా M S C agriculture forestry horti horticulture చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా వాటికి సంబంధించి ఇక్కడ కొన్ని ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. సో దీనిలో మీకు ఏదైనా స్పెషలైజేషన్ ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకోండి. ఇక పోస్ట్ కోడ్ నైన్కి సంబంధించి చూసినట్లయితే జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ సంబంధించి ఇక్కడ మనకు ఇవి పోస్ట్ కోడ్ ఇదేంటి మనకి ఈ త్రీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ త్రీకి సంబంధించిన ఉద్యోగాలు ఇవి. సో దీనిలో మనకు ఒకటి వేకెన్ ఒక వేకెన్సీస్ వచ్చేసి non local, twenty nine vacancy వచ్చేసి లోకల్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వీటికి ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనం మెన్షన్ చేశారు. ఏజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉండాలి. So five years age relaxation ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ పోస్ట్ కోడ్ టెన్, మొత్తం మనకు టెన్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. సో ఇది మనకు లాస్ట్ పోస్ట్, ఇది నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించిన పోస్టులు ఇవి. ఓకేనా. సో ఇప్పటివరకు విషయాన్ని మనకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు ఇది. నెక్స్ట్ ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇది వచ్చేసి మనకు సబ్ ఓవర్సీస్ ట్రైనీ సివిల్ విభాగానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవి. సో వీటికి diploma in civil engineering from a institute of approved by the A I A I C T E అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఎవరైతే డిప్లొమా చేసినట్టు అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. సిక్స్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. దానిలో టోటల్ సిక్స్టీన్ వచ్చేసి మనకు కంప్లీట్గా లోకల్ వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి కూడా ఏజ్ అయితే చూడవచ్చు. సో ఇవి మనకు టోటల్గా ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించిన ఉద్యోగాలు, వాటి యొక్క ఎలిజిబిలిటీస్. ఇక నెక్స్ట్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎట్లుంటుంది, అదేవిధంగా పిహెచ్ క్యాండిడేట్కి ఎంత ఉండాలి, ఫార్టీ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే అప్లికేబుల్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇంకా how to apply అని చెప్పేసి ఇచ్చారు. నేను అప్లికేషన్ ప్రాసెస్ మీకు స్పెషల్గా ఇదే వీడియోలో చెప్తాను, ఇక్కడ దాని గురించి అయితే చెప్పట్లేదు. దీనిలో కొన్ని ఇంపార్టెంట్ అంశాలని వాటిని ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి దీనిలో ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో వాటిని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీ కనుక చూసినట్టయితే సో టోటల్గా థౌసండ్ రూపీస్ అయితే ఇచ్చారు. సో దానిలో ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎటువంటి ఫీజు కూడా అవసరం లేదని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఓన్లీ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుందంట హండ్రెడ్ రూపీస్. సో మిగతాది నైన్ హండ్రెడ్ అనేటువంటిది ఈ ప్రాసెసింగ్ ఫీజు అనేటువంటిది ఉండదు. ఓన్లీ ఏదైతే hundred rupees online application fee మాత్రమే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు. అండ్ మిగతా వాళ్ళకైతే థౌసండ్ రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ జనరల్ ఇన్స్ట్రా జనరల్ కండిషన్స్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. నేను పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు ఎక్కడి నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూసేటట్టు ప్రయత్నం చేయండి. ఇంకా జనరల్ ఇన్ఫర్మేషన్లో కనుక చూసినట్లయితే ఇక్కడ సర్టిఫికేట్స్ ఇచ్చారు. So one to seventh class అనేది మీకు లోకల్ కింద కన్సిడర్ చేస్తారు. సో ఎవరు లోకల్ అనేది కూడా దీనిలో ఇచ్చారు, ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఎస్ఎస్సి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, అది మీకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కింద చూస్తారంట. ఇంకా అదే కాకుండా ఇక్కడ అన్ని మెమోస్ ఉండాలి, వాటికి సంబంధించిన ప్రొవిజనల్స్ ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంకా లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా మీకు ఏదైనా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే దానికి సంబంధించినటువంటి అథారిటీ నుంచి మీరు తీసుకోవాలని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్, ఒకవేళ మీరు ఎంప్లాయ్ అయితే వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉండాలని చెప్పేసి ఇక్కడ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకి ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ రిజర్వేషన్స్ కనుక చూసినట్లయితే ninety five percent post reserved for the local candidate అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో లోకల్ ఎవరంటే మనకి ఎవరైతే సింగరేణి ఏరియా ఉన్నటువంటి డిస్టిక్స్ ఉన్నటువంటి ఈ పదిహేను జిల్లాలు, ఇక్కడ ఉన్నటువంటి పదిహేను జిల్లాలు, సో వాళ్ళు లోకల్ డిస్టిక్ కింద పరిగణించబడతారు. మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లా, అంతకుముందు మనకి ఏదైతే ఓల్డ్ కరీంనగర్, ఆదిలాబాద్ అండ్ అదేవిధంగా ఖమ్మం, వరంగల్, సో వీళ్ళు లోకల్ కింద అయితే పరిగణించబడతారు. సో ఇది మీరు చూసుకోండి. ఇక అన్రిజర్వ్డ్ అంటే తెలంగాణ స్టేట్లో ఉన్న ఎవరైనా వీటికి అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించి మాత్రం శాలరీ మాత్రం చాలా ఎక్సలెంట్ శాలరీ అయితే ఉంది. సో సీరియస్గా మీరు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు కనుక ఈ ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి మీరు కూడా అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. కొంచెం అప్లికేషన్ ఫీజు ఎక్కువ ఉన్నప్పటికీ ఉద్యోగాలు మాత్రం చాలా మంచి ఉద్యోగాలు ఇవి. ఇక నెక్స్ట్ ఇక్కడ మెథడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే, అంటే method of selection for the above పోస్టులకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మనకు రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఓఎంఆర్ బేస్డ్ లేదంటే సి సిబిఆర్టీ బేస్డ్లో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చారు. అది కూడా ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుందంట. కానీ ఎన్ని మార్క్స్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వలేదు. సిలబస్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకి ఏం మెన్షన్ చేయలేదు. మేబీ మళ్ళీ మనకి ఎప్పుడు కానీ సింగరేణికి సంబంధించిన సిలబస్ తర్వాత రిలీజ్ చేస్తారు. విత్ ఇన్ వన్ ఆర్ two డేస్లో ఈ సిలబస్ కూడా రిలీజ్ చేస్తారు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ సంబంధించి. నేను దాన్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు మన టెలిగ్రామ్లో అయితే జాయిన్ కాండి. సో వీటికి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా పెట్టారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫార్టీ, బీసీ వాళ్ళకైతే థర్టీ ఫైవ్, ఓసీ వాళ్ళకి కూడా థర్టీ ఫైవ్. సో ఇట్లా మనకు మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ కూడా చూడవచ్చు. సో ఇది వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక్కడ మనకు స్కూల్ స్టడీ సర్టిఫికేట్ సంబంధించి దానికి సంబంధించి ఇక్కడ ఒక ఫామ్ ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకున్న సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు క్యాష్ ఇది ఇక్కడ సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ కనుక కావాలనుకుంటే ఈ ఫార్మాట్లో తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది మనకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను దానికి రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ అప్లై ఆన్లైన్ చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే మీకు ఒక సింగిల్ పేజ్లోనే వీటికి మీరు విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లో వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇది మనకు టోటల్ అప్లికేషన్ ఫామ్ ఒక సింగిల్ పేజ్లో అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు డీటెయిల్స్ కనుక చూసినట్లయితే సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే అడగడం జరిగింది. సో ఇక్కడ మీకు ఏదైతే ఇక్కడ రెడ్ మార్క్లో స్టార్ వేస్తారో వాటిని మీరు కంపల్సరీగా ఆ ఫీల్డ్స్ని మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు పోస్ట్ అప్లైడ్ ఫర్ అని ఇచ్చారు. అండ్ మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు అనేది మనకి ఇక్కడ ఫస్ట్ ఇచ్చారు. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. మీరు ఏదో ఒక పోస్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా, ఇట్లా సెలెక్ట్ చేసుకుంది అనుకోండి. సో నెక్స్ట్ మీ యొక్క సర్నేమ్, మీ యొక్క సర్నేమ్ అండ్ సర్నేమ్ తోటి మీ నేమ్ రాయాలి, మీ ఫాదర్ నేమ్, అదేవిధంగా ఇక్కడ ఐడెంటిఫై మీరు ఏ కార్డు, ఒక ఐడెంటిటీ కార్డు అడుగుతున్నారు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఆధార్ కార్డు కనుక ఇచ్చినట్లయితే ఇక్కడ ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఆ నెంబర్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో జెండర్ మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. ఇప్పుడు మేల్ అయితే మేల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చుకోండి. మీరు చేసినటువంటి ఎస్ఎస్సి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ రెగ్యులర్ చేశారా ప్రైవేట్లో చేశారా? సో రెగ్యులర్ అయితే రెగ్యులర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు రెగ్యులర్ అని కనుక ఇక్కడ క్లిక్ చేసినట్లయితే వాటికి సంబంధించినటువంటి ఇక్కడ అడుగుతున్నారు. So one to seventh class సంబంధించి స్కూల్ నేము, అదేవిధంగా డిస్టిక్, అదేవిధంగా మండల్, ఇవన్నీ మీరు ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో రెగ్యులర్ ఇస్తే, సో ప్రైవేట్ అయితే ప్రైవేట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మీరు ప్రైవేట్ తీసుకుంది అనుకోండి, ఆ ప్రైవేట్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ అడుగుతారు కనుక సో మీరు జాగ్రత్తగా వీటికి సంబంధించి వన్ టు సెవెంత్ క్లాస్ మీ యొక్క స్టడీ సర్టిఫికేట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు ఫిల్ చేయండి. ఇక బేసిక్ డేటా, సో మీరు లోకల్ నాన్ లోకల్ అడుగుతున్నారు. ఇక్కడ లోకల్ అయితే లోకల్ అని చెప్పేసి ఇక్కడ మీరు క్లిక్ చేయండి. సో దానికి సంబంధించి ఇక్కడ మీరు లోకల్ అన్నారు, ఆల్రెడీ మనం ఇక్కడ లోకల్ ఇచ్చాం కనుక మీకు కొన్ని ఫీల్డ్స్ నింపేస్తుంది అనమాట. ఇక్కడ తెలంగాణకు సంబంధించి తెలంగాణ స్టేట్, సో మీరు మీ నేటివ్ డిస్టిక్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మాది పెద్దపల్లి కనుక నేను పెద్దపల్లి అని ఇస్తాను. పెద్దపల్లికి సంబంధించి ఇక్కడ మీరు ఎంటర్ చేసేయండి. ఇక్కడ క్యాస్ట్ కేటగిరీ, మీది ఏ కేటగిరీ, సో బీ బీసీ బీసీలో బీసీబీ అయితే బీసీబీ ఇట్లా ఇచ్చుకోండి. అండ్ అదేవిధంగా whether the whether belong to the P W D candidate అయితే ఇక్కడ దానికి సంబంధించి మీరు ఏ టైప్ ఆఫ్ మీకు ఈ డిజేబిలిటీ ఉందనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. లేకుంటే వదిలిపెట్టేసాను ఇక్కడ, లేకుంటే not applicable అని చెప్పేసి ఇక్కడ వస్తాం. మనకి ఏది లేదనుకో వదిలిపెట్టేసాను ఇక్కడ. సో ఇక్కడ మనకి ఎన్ని ఇచ్చాడు ఇక్కడ విహెచ్, హెచ్హెచ్, ఓహెచ్, ఎంహెచ్ అని చెప్పేసి ఇక్కడ మనకు మల్టిపుల్గా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా. సో ఇది ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ఎస్సి మీరు ఒకవేళ ఎంప్లాయ్ అయింది అనుకోండి, మీరు ఇదే ఎస్ఎస్సిఎల్లో ఎంప్లాయ్ చేస్తే ఎస్, లేకుంటే నో అని పెట్టేసాను. సో నో ఒక డేట్ ఆఫ్ బర్త్, ఓకేనా. అండ్ దాంతోపాటుగా ఇక్కడ ఒక క్యాప్చా ఇచ్చారు, దీన్ని ఎంటర్ చేసి ఇక్కడ ప్రొసీడ్ నెక్స్ట్ అని చెప్పేస్తే మీరు నెక్స్ట్ పేజ్కి వెళ్తారు. సో ఇక్కడ ఎడిట్ కూడా చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారు. సో దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు అడ్రస్ ఫర్ the communication అని చెప్పేసి ఉంటుంది. మీరు ఉంటున్నటువంటి address, house number, street, village, town and district and state, pin code, enter your valid mobile number and దాన్ని మళ్ళీ రీఎంటర్ చేయమంటున్నాడు. అండ్ మీ యొక్క మెయిల్ ఐడి కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ క్వాలిఫికేషన్, ఇక్కడ మీరు ఏ క్వాలిఫికేషన్తో అప్లై చేస్తున్నారు, ఇప్పుడు డిగ్రీతో చేస్తున్నా కనుక ఇక్కడ మీరు దీనిపైన ఏరోడోమ్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ క్వాలిఫికేషన్స్ వస్తాయి. నేను ఎందుకంటే కంప్లీట్ నింపట్లేదు కనుక మనకి ఇక్కడ రావట్లేదు, ఇవన్నీ మీకు ఓపెన్ అవుతాయి నింపిన తర్వాత. ఎందుకంటే ఇక్కడ ప్రొసీడ్ నెక్స్ట్ పైన కొడితే మీకు ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మీ యొక్క క్వాలిఫికేషన్ వస్తుంది, సబ్జెక్ట్ ఏంటిది, దానికి సంబంధించిన యూనివర్సిటీ ఏంటిది, పర్సంటేజ్ అండ్ పాసింగ్ ఇయర్ మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, అండ్ అదేవిధంగా రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా, ఉంటే ఎస్ అని పెట్టండి, లేకుంటే నిల్ అని పెట్టండి. ఎంప్లాయీ అయితే మీరు వర్కింగ్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ మనకి ఎంప్లాయీకి సంబంధించిన డీటెయిల్స్. మీరు నో అని పెడతారు కనుక నో ప్రాబ్లం ఇక్కడ. ఇక next uploading of photo with signature and certificates. Me photo with signature తోటి ఒకటి ఇక్కడ ఫిఫ్టీ టెన్ టు ఫిఫ్టీన్ కేబీకి సంబంధించి ఒకటి మీరు పిఎన్జీ ఫార్మాట్లో లేదంటే మనకు జేపీజీ ఫార్మాట్లో చేసి పెట్టుకొని ఇక్కడ అప్లోడ్ చేయండి. ఇక్కడ మీ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, వీటిని ఇక్కడ మీరు ఫిల్ చేయండి. మీరు అక్కడ పోస్టులకు సంబంధించి మీరు ఇచ్చినప్పుడు వాటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్కి సంబంధించిన మెమోస్ ఉంటాయి కదా, అవి ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది విత్ పీడిఎఫ్ ఫార్మాట్ అని చెప్పేసి. ఇది వచ్చేసి ఇమేజ్ ఫార్మాట్, ఇవి పీడిఎఫ్ ఫార్మాట్. సో ఇట్లా ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత ఒకసారి మీరు అన్ని చెక్ చేసుకొని సో ఇక్కడ మీరు దీనిపైన క్లిక్ చేసింది అనుకోండి, ఇక్కడ ఒక చెక్ బాక్స్ ఉంటుంది, క్లిక్ చేసేసి సో ఇక్కడ verified of the above complete details అని చెప్పేసి ఉంటుంది. ఏదైతే మనం నింపినటువంటి డేటా అనేది ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ పేజ్ వచ్చేసి అమౌంట్ పేజ్లోకి వెళ్తుంది. అక్కడ నుంచి మీరు అమౌంట్ అనేది ఆన్లైన్ ద్వారా మీరు అమౌంట్ పే చేసి వీటికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీరు ప్రింట్ అప్లికేషన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా చాలా చాలా సింపుల్గా అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ డౌట్స్ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను ఒక వీడియోలో, లేదంటే అక్కడైనా మీకు రిప్లై ఇస్తాను కనుక. సో ప్రతి ఒక్కరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అడగండి. సో ఇది మనకు ఎస్ఎస్సి నుంచి రిలీజ్ అయినటువంటి కంప్లీట్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ పీడిఎఫ్. దీనిలో పీజీ తోటి ఒక ఉద్యోగానికి, డిగ్రీ తోటి ఒక ఉద్యోగానికి మీరు అప్లై చేసుకునే విధంగా అయితే ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. చాలా మంచి నోటిఫికేషన్. సో ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో చాలా కోర్స్ అయితే ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, T S P S C group one, group two, group త్రీకి సంబంధించినటువంటి కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియానికి సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ ఇప్పుడు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం ట్వెల్వ్ మంత్స్ సంబంధించి. ఈ ప్రైజెస్ అన్ని విత్ ఇన్ వన్ వీక్లో అయితే పెరగడం జరుగుతుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే సో ఈ వన్ వీక్లో తీసుకుంటే ప్రయత్నం చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకు సింగరేణి నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.